హలో హలో నమస్తే. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. హలో హాయ్ ఫ్రెండ్స్, నా వాయిస్ వినిపిస్తుందా అండి? ఒకసారి కామెంట్ చేయండి. క్లియర్గా ఉందా వాయిస్ నాది? హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Hello hi hello hi friends, అందరికీ నమస్తే. దయచేసి కామెంట్ చేయండి ఎవరైనా ఉంటే. Please comment, please comment and support. Hello hi అందరికీ నమస్తే అండి. అందరికీ దయచేసి కామెంట్ చేయండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే ఏకదంతముపాస్మయే.
లైక్ చేయండి, ఎవరైనా కామెంట్ చేయండి దయచేసి. ముగ్గురు ఉన్నారు లైవ్లో, దయచేసి కామెంట్ చేయండి. వాయిస్ వినిపిస్తుందా లేదా దయచేసి కామెంట్ చేయండి ఎవరైనా ఒకరు ప్లీజ్. దయచేసి కామెంట్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Please comment. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం చరాచరం నా తత్పరం దర్శనం. ఓం గురువే నమః. జై శ్రీరామ్ అండి. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎవరైనా దయచేసి. ఓం శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్ అండి. దయచేసి లైక్ చేయండి, దయచేసి కామెంట్ చేయండి, కామెంట్ చేయండి దయచేసి. మా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా లేదా దయచేసి చెప్పండి. Hello hi friends everybody, hello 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 hi friends, hello hi friends, నమస్తే అందరికీ. హలో హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి దయచేసి, కామెంట్ చేయగలరు ప్లీజ్, కామెంట్ చేయండి దయచేసి. హలో హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి, కామెంట్ చేయండి.
ఎన్నాడు దయగలుగును నా తండ్రి మీకెన్నాడు కృపగలుగును, ఎన్నాడు దయగలుగును నా తండ్రి మీకెన్నాడు కృపగలుగును. ఇక్ష్వాకులకు తిలక ఇకనైనా మేలుకొనవే రామచంద్ర, సీతమ్మకు చేయిస్తిని చింతాకు పథకము Ramachandra. Hello hi friends, comment చేయండి దయచేసి. హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి. నీకన్నా ఘనులెవ్వారయ్యా, అట్లుగాకున్న నన్ను బ్రోవావయ్యా. రామా నీకన్నా ఘనులెవ్వారయ్యా, అట్లుగాకున్న నన్ను బ్రోవావయ్యా. శ్రీకాంతనాదాని చిత్తమందున యాది, శ్రీకాంతనాదాని చిత్తమందున యాది, రాకున్నదాయేమో రాలించి పలికితే, రాకున్నదాయేమో రాలించి పలికితే, నీకభీష్టము కలుగుటెన్నటికో, నా ప్రాప్తి వశమున ప్రాకటంబుగ పలుకుటెన్నటికో, నీకభీష్టము కలుగుటెన్నటికో, నా ప్రాప్తి వశమున ప్రాకటంబుగ పలుకుటెన్నటికో. ఒకవేళకైనను లోకమందున నీదు భక్తుల లోపలను నన దేశ సుజన నీకములు దీవింపుచుండక నీకరాబ్జము సే నీకరాబ్జము సేవ చేయక నీకన్నా ఘనులెవ్వారయ్యా, అట్లుగాకున్నా నన్ను బ్రోవావయ్యా.
రామా శరణంటి మనవి చేకొనవే, వట్టి నరుల వేడగా లేదు వినవే. రామా శరణంటి మనవి చేకొనవే, కట్టి నరుల వేడగా లేదు వినవే. అరమారాశాయగా త్వరగా సేవకులను, అరమారాశాయగా త్వరగా సేవకులను, పరగా బ్రోచదానాన్ని బిరుదు పూనినవాట, పరగా బ్రోచదవాని బిరుదు పూనినవాడ. పరగన ఎడగలగకున్నాదో నీవాడనైతే ప్రాప్తమైనను బాయకున్నాదో, పరగన ఎడగలగకున్నాదో నీ ప్రాప్తమైతే ప్రాప్త నీవాడనైతే ప్రాప్తమైనను బాయకున్నాదో. నీ తరము కాదు, నీ తరము కాదు, ఎరుగ చెప్పవే జాగు శాయక ఇందిటాదిగ పనీగు మృక్కెద సరసరాకమచర్ల మందిర స్వామి వెంకట దాసపాలన. హరే రామ రామ. జై శ్రీరామ్ అండి. హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి ఒకరు కామెంట్ చేయండి, దయచేసి ప్లీజ్ కామెంట్ చేయండి దయచేసి. నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందో లేదో చెక్ చేస్తాను. తెలియట్లేదు, తెలియ తెలియట్లేదండి వాయిస్ ఎలా వస్తుంది మీకు అనేది నాకు క్లారిటీకి తెలుస్తలేదు. దయచేసి కామెంట్ చేయండి, దయచేసి కామెంట్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉండవద్దు ఎవరు. హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి. కాకి కోకిల రూపు కండ్ల జూడనొకటే కూతలోన తెలుసుదా, కాకి కోకిల రూపు కండ్ల జూడనొకటే కూతలోనే తెలుసు జాతి గుణము. మనుజులందరిలోన మరి జ్ఞాని వేరయ్యా, విశ్వమంతయు గురుడు వినవే మనసా. హలో హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, దయచేసి కామెంట్ చేయండి. ఎవరైనా ఒకరు కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ కామెంట్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి. ఒక్కరు చేయండి కామెంట్, వస్తురు వెళ్ళిపోతున్నారు. దయచేసి ఒకరు కామెంట్ చేయండి. వాయిస్ క్లియర్గా ఉందా లేదా చెక్ చేస్తానండి. Hello hello hi friends, comment చేయండి దయ దయచేసి. హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతమ భార్యా పాలిటి కామధేనువితడు, ఘాతుల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతమ భార్యా పాలిటి కామధేనువితడు, ఘాతుల గౌతమ భార్యా పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణితడు, సీతాదేవి పాలి చింతామణితడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమ సరి హనుమంత వాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము.
నిరతి విభీషణ పాలి నిదానము, నిరతి విభీషణ పాలి నిదానము, గరిమ జనకు పాలి ఘన పారిజాతము, రామచంద్రుడితడు రఘువీరుడు. తలపా శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహని పాలి ఆది మూలము, తలపా శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహని పాలి ఆది మూలము, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, విలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, విలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, రామచంద్రుడితడు రఘువీరుడు. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. దయచేసి కామెంట్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి.
ఏ నీకు ఫోన్ కావాలా?
హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి. ఎవరైనా ఒకరు కామెంట్ చేయండి. వాయిస్ కరెక్ట్గా వస్తుందా లేదో చెప్పండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ ఎవరైనా కామెంట్ చేయండి, నా వాయిస్ కరెక్ట్గా వస్తుందో లేదో. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హలో హలో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి ఎవరైనా. Hello hi friends, hello hi friends, హలో హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి దయచేసి. ఎందుకే నీకింత గర్వము? జై శ్రీరామ్. ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము? ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము? ఎందుకే నీకింత గర్వము, ఏమి జూచి ఎగిసి పడదవు? ఎందుకే నీకింత గర్వము, ఏమి చూసి ఎగిసి పడదవు? ఏది నీదని మురిసెదవో అది ఏది నీ వెంటాను రాధిక. ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము? ఎండి బంగారంబు చూచుకొని మురిసేదవేమో, ఏమి నీ అజ్ఞానమిది ఏమి? ఎండి బంగారంబు చూచుకొని మురిసేదవేమో, ఏమి నీ అజ్ఞానమిది ఏమి? ఎందరో నీ వంటి ధనికులు ఇలలు నేలిన చక్రవర్తులు, ఎందరో నీ వంటి ధనికులు ఇలలు నేలటి చక్రవర్తులు, ఈ బుంది విడిచి పోయేటప్పుడు ఏమి తీసుక వెళ్ళినారు? ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము? ఆలు పిల్లల కొరకు ఇక నీవు అన్యాయ వృత్తులు ఎన్ను చేసితివయ్యో ఇక నీవు. ఆలు పిల్లల కొరకు ఇక నీవు అన్యాయ వృత్తులు ఎన్ను చేసితివయ్యో ఇక నీవు. కాలు దూతలు నిన్ను దోలుక కష్టపెట్టుచుపోవునప్పుడు, కాలు దూతలు నిల్లు దో కాలు దూతలు నిన్ను నిన్ను దోలుక కష్టపెట్టుచుపోవునప్పుడు, ఆలు పిల్లలు వచ్చు నీదు కష్టములు తొలగించగలరా? ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము?
మేలుగను నీ ఉండుటకు ఇండ్లు, పవలించుటకు బహుమెత్తటి పరుపుల తలదిండ్లు. మేలుగను నీ ఉండుటకు ఇండ్లు, పవలించుటకు బహుమెత్తటి పరుపుల తలదిండ్లు. చాలు చాలన కుండ గూర్చుక సంభ్రమముతో నుండగాని, చాలు చాలన కుండ గూర్చుక సంభ్రమముతో నుండుగాని, ప్రాణవాయువు లేచిపోవగ కాల్చివేతురు నీదు దేహము. ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము. సత్యమన్నది నీవు గనలేక ఆ సత్య సుఖముల జూభ్రమ చేదవు వివేక నీవు. సత్యమన్నది నీవు గనలేక ఆ సత్య సుఖముల జోచి భ్రమ చేదవు ఇక నీవు. సత్యమరియగు వెంచితే నువ్వు, సత్యమరియగు నెంచితే నువ్వు సరియగు తాండూరు జేరి, సత్యమరియగు నెంచితే నువ్వు సరియగు తాండూరు జేరి. సయ్యదు సద్గురుని గొలుచిన సత్యమైన పదవి తెలుపుము. ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము. జై శ్రీరామ్.